ఏ ఊరు, ఎందుకు వచ్చారు?
మాది గోల్కొండ మండలము, రామదేవగూడ, లంగర్హౌస్ డివిజన్లో పద్మనగర్ బస్తీ వాసులము మేము. మా యొక్క మూసీ సుందరీకరణతోటి గండిపేట నుంచి ఘట్కేసర్ దగ్గర ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కారు ఇది ఒక ప్రోగ్రాం పెట్టారు. మేము ఆల్రెడీ మా యొక్క అక్కడ ఉన్నాము 25 సంవత్సరాల నుంచి, మేము 20-30 సంవత్సరాల నుంచి పట్టా ల్యాండ్లో 58, 60, 62Bలో 100 100 గజాలు కొనుక్కొని మేము 25 సంవత్సరాల నుంచి ఇల్లు కట్టుకుంటున్నాము. వాటి కూడా ప్రతి సంవత్సరము ప్రాపర్టీ ట్యాక్స్, ఇంటి ట్యాక్స్ కట్టుకుంటూ, కరెంటు బిల్లు కట్టుకుంటూ చిన్నగా జీవనోపాధి చేసుకుంటున్నాము. మేము ముఖ్యంగా గవర్నమెంట్ తెలియపరిచేది ఏంటంటే, మా యొక్క పట్టా భూములు మేము ఎలాంటి గవర్నమెంట్ భూములు ఆక్రమించుకోలేదు, మూసీ నదిని ఆక్రమించుకోలేదు. మేము పైసా పైసా కూడబెట్టుకొని 100 గజాలు, 50 గజాలు మేము కొనుక్కొని ప్రతి ఒక్కరము ప్రాపర్టీ అసెస్మెంట్ చేయించుకొని మేము ప్రాపర్ ట్యాక్స్ కట్టుకుంటున్నాము. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి మూసీ సుందరీకరణ పేరుతోటి అధికారులు, డిప్యూటీ కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, ఆర్ఏలు కానీ, వీళ్ళందరూ అధికారులు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ కానీ వచ్చేసి మూసీ నది ఒడ్డు నుంచి 50 మీటర్లు మార్కింగ్ చేయడం జరిగింది. మార్కింగ్ చేస్తే మా పద్మనాభ బస్తీలో ఇంచుమించు 90 నుంచి 150 ఇళ్ళ దాకా మార్కింగ్ జరిగింది. ఈ యొక్క 90 ఇళ్లలో ప్రతి ఒక్క మహిళ ఈ రోజుకి ఇప్పటికీ నెల రోజులవుతుంది. ఈ నెల రోజుల నుంచి ప్రతి ఒక్క మహిళ పేషెంట్గా తయారయ్యారు. బీపీలు, షుగర్లు ఇక్కడ పెట్టి మా పెద్ద మనిషి బస్తీలో నక్క నరసింహ నుండి ఈ యొక్క అధికారులు వచ్చి చెక్ చేసిన చెప్పట్ల 3 రోజుల క్రితమే బీపీ షుగర్ ఎక్కువై ఉస్మానియాలో చనిపోవడం జరిగింది. మేము కూడా ఇప్పుడు ప్రజాపాలనలో మేము ఈ యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకొని ఒక లెటర్ ఇచ్చి మా యొక్క మేము పట్టా భూమిలో ఉన్నాము, ఆక్రమించుకొని కట్టుకోలేదు, మా భూములు మా ఇండ్లు మాకే కావాలని వినతి పత్రం చేయించుకున్నాము. గత వారంలో
అంటే అధికారులు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారు? కొలుచుకొని వెళ్ళారు కదా, మరి ఏం చెప్పారు?
అధికారులు వచ్చినప్పుడు రోడ్డు మార్కింగ్ చేశారు. ఫస్ట్ 2 నెలల కింద 3 నెలల కింద వచ్చినప్పుడు సర్వే వాళ్ళు ఏం చేశారు, అబద్ధం ఆడారు. వాళ్ళు మాకు తెలుసు, గోల్కొండ మండలం మేము 20 సంవత్సరాల నుంచి ఉన్నాము. వాళ్ళు ఏమన్నా చెప్పారంటే, సర్వే మేడం ఏమని చెప్పారంటే, మీకు డ్రైనేజ్ లైన్ చేస్తున్నామని చెప్పారు. డ్రైనేజ్ చేసే వాళ్ళు వేరు, సర్వే చేసే వాళ్ళు వేరు, మాకు తెలియదా మేడం అని చెప్తే వాళ్ళు అప్పటికి మాట తప్పించుకొని వెళ్ళిపోవడం జరిగింది.
ఇప్పుడు పట్టా భూముల్ని తీసుకోవడానికి అధికారం లేదు కదా, మీకు చెప్పాలి కదా.
అది చెప్పాలి. వాళ్ళు వచ్చి ఇళ్ళలోకి వచ్చి కూడా మీరు చెప్పకపోతే వాళ్ళు ఏంటంటే నంబర్, డోర్ నంబర్ వాళ్ళు తీసుకున్నారు. తీసుకోకపోతే ఏం చేశారంటే లైట్ డిపార్ట్మెంట్ వాళ్ళ ఫోన్ చేసి బిల్ కలెక్టర్ని పిలిపించుకొని ఈ సర్వీస్ నెంబర్ ఎవరిది, ఎవరి పేరు మీద ఉన్నది, వాళ్ళ డీటెయిల్ ఏందని రాసుకున్నారు. వాళ్ళు అది ఎంతవరకు రాసుకున్నారు, మొత్తం రాసుకున్నట్టునేమో డెవలప్మెంట్ అనుకుంటున్నాము, సర్వజన సమ్మె అనుకుంటున్నాము, మేము మీ గురించే చేస్తున్నామా అన్నారు. ఓకే, గవర్నమెంట్ మా గురించి చేస్తున్నారంటే గవర్నమెంట్కు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతాము. మేము మూసీ నది ఒడ్డున ఉన్నాము, కానీ మేము పట్టా ల్యాండ్లో ఉన్నాము.
ఇప్పుడు కలెక్టర్ గారు ఏమన్నారు మరి? క్లారిటీ చెప్పారా?
కలెక్టర్ గారు కూడా మీకోసం ప్రోగ్రాంలో మొన్న లెటర్ ఇచ్చాము. అది ఎంతవరకు అయితే మీ మంచి గురించే చేస్తామని చెప్పి కలెక్టర్ గారు, మన హైదరాబాద్ కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఆ యొక్క కలెక్టర్ గారి మాట మీదకే, ఈ అధికారుల మాట మీద మాకు సేఫ్ చేస్తారని అనుకుంటున్నాం అనుకొని మళ్ళా అందులో భాగంగా గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి 6 పథకాల కిందకి వచ్చిందని చెప్పి ఈ యొక్క ఫ్రీ జీరో బిల్లు గురించి కూడా మళ్ళీ అప్లికేషన్ పెట్టుకుందామని వచ్చాము. భూములన్నీ గడ్డ మీద FT level ఏం లేవు. ఆల్రెడీ 61 సర్వే నెంబర్ ఉంది కింద బఫర్ జోన్లో, అది FT level ఉంది. మాది 58, 60, 62 బిలో ఉంది. మేము గడ్డ మీద ఉన్నాము. హైదరాబాదు ఎన్ని మునిగిపోయినా కానీ, హైదరాబాద్ మొత్తం మునిగినా చార్మినార్ కాడికి నీళ్ళు వచ్చినా కానీ మా యొక్క రామదేవ్ కూడా పద్మనాభ బస్తీకి నీళ్ళు రావు. మేము నీటి మట్టానికి పూర్తిగా 30 మీటర్ల మీదికి ఉన్నాము హైట్లో. మేము ఆల్రెడీ 30 సంవత్సరాలు అక్కడి నుంచి ఉంటున్నాము, అక్కడనే ఉంటున్నాము.
ఎన్ని సంవత్సరాలు ఉంటుండు అక్కడే? మరి ఇప్పుడు అధికారులు ఇట్లా తొలగిస్తారని మీరు ఏం
అంతకుముందు ఎవరన్నా ఉన్నారా ఇట్లా?
అంతకుముందుకు ఎవరేమనలేదు.
అంతకుముందు ఎవరన్నా?
అంతకుముందు ఈ ప్రభుత్వం వచ్చినాక, అంతకుముందుకు కేటీఆర్ ప్రభుత్వం మున్సిపల్ శాఖ ఉన్నప్పుడు కొద్దిగా బఫర్ జోన్ చేశారు.
ఓన్లీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినాకనే బ్రిడ్జిలు వేస్తామన్నారు.
మూసీ నది నుంచి మూసీ నదులను క్లీన్ చేశారు. మూసీ నదుల నుంచేనే అది చేశారు. బాబుఘాట్ నుంచి నాగోల్ దాకా రోడ్డు చేస్తా అని చెప్పి క్లీన్ చేసి రోడ్డు చేద్దామని చెప్పారు. అక్కడికి గవర్నమెంట్ అక్కడికి అయిపోయింది. ఈ గవర్నమెంట్ వచ్చినాక మూసీ నది నుంచి కాకుండా ఎంతవరకు గడ్డ ఉందో ఆ గడ్డ నుంచి 50 మీటర్లు లెక్క పెట్టారు సార్. ఆ లెక్క పెడితే ఇంచుమించు పద్మనగర్ బస్తీలో, రామదేవ్ కూడా పద్మనగర్ బస్తీలో 150 ఇళ్ల దాకా గురి అవుతున్నాము. అందరూ ఉన్నవాళ్ళు ఈ యొక్క విషయం తెలుసుకున్నప్పటి నుంచి కూడా మహిళలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ భయభ్రాంతులకు గురై పేషెంట్లకు గురవుతున్నారు. మా ఇల్లు పోతాయేమో, ఊర్లలో విలేజ్లకి చిన్న చిలక భూములు అమ్ముకొని ఇక్కడ వచ్చి హైదరాబాద్లో బతుకుదామన్న ఉద్దేశంతో ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము. దాన్ని కూడా ఇప్పుడు గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మేము మూసీ సుందరీకరణతోటి, మూసీ రివర్ ఫ్రంట్ తోటి వాళ్ళు మార్కింగ్ చేయడం జరిగింది. ఈ యొక్క విషయము మీ మీడియా ద్వారా కానీ మీ ఎలక్ట్రిక్ మీడియా ద్వారా వీళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నాము. మీకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము మీడియా మిత్రులకి.
మంత్రులను ఎవరన్నా కలిసిరా మరి ఈ విషయం?